కళ్ళు మూసుకోండి. సహస్రారం వద్ద మీ దృష్టిని ఉంచండి. దీక్ష చేసుకునే ముద్రలో రెండు చేతులు పెట్టుకోండి. హృదయం దగ్గర రెండు చేతులు ఎదురుకుండా దత్తస్వామి, కళ్ళు మూసుకుని ఎదురుకుండా ఉన్నటువంటి ఆ దత్తస్వామి దగ్గర నుంచి మీరు దీక్ష తీసుకుంటున్నారు. ఈ ఏకాక్షర మహామంత్రాన్ని మీరు నిరంతరము జపం చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఈ సంవత్సరం అంతా కూడా ద్రా మనస్సుని అలాగే ఉంచుకుని చేతులు అనాహత చక్రం దగ్గరే తీసుకురండి. మంత్రాన్ని వినండి. మనస్సుని అనాహతం దగ్గర, చేతులు మామూలుగానే ఉంటాయి. ద్రా మనస్సుని మూలాధారం దగ్గరికి తీసుకురండి. చేతులు అలాగే ఉంచుకోండి. ద్రా శ్వాసతో Dram అనే మంత్రాన్ని పీలుస్తూ మూలాధారం దగ్గరికి వెళ్ళండి. శ్వాసను వదిలిపెళ్తూ మూలాధారం దగ్గర నుంచి Dram అనే శబ్దంతో శ్వాసను వదులుకోండి. పైకి అనక్కర్లేదు, ప్రాక్టీస్ చేసుకోండి. శ్వాస లోపలికి వెళ్తుంది, Dram అనే శబ్దాన్ని శ్వాస కలుపుకోండి. ఎక్కువ పీల్చుకోవద్దు, తక్కువ పీల్చుకోవద్దు, మామూలుగానే పీల్చుకోండి. వదులుతున్నప్పుడు మూలాధారం నుంచి Dram అనే శబ్దంతో శ్వాస బయటికి వస్తుంది. మంధన, సముద్ర మంధన, సుమేరు, ఆ లయం ఇవాళే కుదరదని, కానీ ఇదే దీక్ష మీరు చేయవలసింది. నిరంతరము ఎప్పుడు మీకు గుర్తుంటే అప్పుడు మీలోంచి ఆ మంత్రము ఉచ్చారణ చేయక్కర్లే, మూలాధారం నుంచి ఆ శబ్దం ఆవిర్భవిస్తుంది. శ్వాస తీసుకుంటున్నప్పుడు సహస్రారం దగ్గర ఆ శబ్దం ఆవిర్భవిస్తుంది. ఆల్టర్నేటింగ్ కరెంట్ లాగా సహస్రారం నుంచి మూలాధారం, మూలాధారం నుంచి సహస్రారము, Dram అనే శబ్దము తిరుగుతోంది. శ్వాస లోపలికి బయటికి వస్తుంది. తళక్ తళక్మని Dram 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 Dram. సహస్రారం నుంచి మూలాధారం, మూలాధారం నుంచి సహస్రారం. ఘర్షణ, రాపిడి. ఇంకా ఇది నిరంతరము మీరు చేసుకుంటూ ఉండటమే. టైము లేదు, ఏమీ లేదు, నియమాలు లేవు, ఏమీ లేదు. కానీ ఏంటి బీజమంత్రం మీకు ఇచ్చేటటువంటి ఆత్మారాముణ్ణి దయ, దానము, దమము అనేటటువంటి మూడు గుణాలతో నేను పూజిస్తున్నాను. అంటే ఈ మూడు గుణాలు మనలోకి రావాలి. దయ మనలోకి రావాలి, దాన గుణ ప్రవృత్తి మనలోకి రావాలి, ఇంద్రియ నిగ్రహం మనలోకి రావాలి. ఇది చేస్తూ రామమంత్రాన్ని కలిపాం మనం. అదే దత్తాత్రేయ యొక్క ఏకాక్షరి మహామంత్రము. నిరంతరము శ్వాసతో పాటు శ్వాస లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్తున్నప్పుడు సహస్రాల నుంచి Dram అనేటటువంటి శబ్దము మూలాధారానికి వెళ్తుంది. శ్వాస వదులుతున్నప్పుడు Dram అనేటటువంటి శబ్దము ఒక మెరుపులాగా మెరిసి సహస్రారంలోకి వెళ్తుంది. ఒక్క నిమిషం అది చేసుకోండి.
కళ్ళు తెరిచి చేసుకోండి, మెల్లిగా కళ్ళు తెరిచేయండి, కానీ ఈ సాధన వదలకండి. చేతులు మామూలుగా పెట్టేసుకోండి, కానీ శ్వాస ద్రాము జరుగుతూ ఉండాలి. ఒక కళ్ళు లేచి పువ్వుల్ని దత్తాత్రేయ స్వామికి సమర్పించి స్వస్తి.